సార్, వాడిని అరెస్ట్ చేసి అరగంట కూడా కాలేదు సార్.
కానీ బెయిల్ వచ్చి గంట అయిందమ్మా.
వాడు ఒక బ్యాంక్ మేనేజర్ భార్య మీద తాళి తెంపిపోయాడు సార్. చెవి రింగు రాలేదని చెవి కోసేశాడు సార్.
చూడు మిస్టర్ ఎస్ఐ, ఎవడన్నా కేసు పెడితే ముద్దాయిని సెల్లో పెట్టడం వరకేనమ్మా మీ డ్యూటీ. Thanks. ఆ తర్వాత ఓ బెయిల్ ఉంటుంది, ఓ కోర్టు ఉంటుంది, ఓ ఆర్గ్యుమెంట్ ఉంటుంది, ఓ జడ్జిమెంట్ ఉంటుంది. తాళి తెంపాడా లేదా, వేలు కోశాడా లేదా అని తేల్చాల్సింది కోర్టు పని. కష్టపడి పట్టుకున్నారు, వెల్ అండ్ గుడ్. కేసు రాసి బొక్కలో పెట్టారు, వెల్ అండ్ గుడ్. అలాగే మా పని మమ్మల్ని చేసుకొనిస్తే మరీ వెల్ అండ్ గుడ్. అంతేగాని నువ్వు చట్టం గురించి నాకు చెప్తే ఎలాగమ్మా? It's too much.
Good morning sir.
ఈయన మా కొత్త సిఐ గారు.
Oh I see. I am KK, the leading criminal lawyer.
Glad to meet you.
Sir, వాడు బెయిల్ పేపర్స్.
ఏంటి సార్ ఇది? ఇంకా వాడిని ఇంట్రాగేషన్ కూడా చేయలేదు.
ఏమిటండి ఇంట్రాగేషన్? ఏమిటి ఇంట్రాగేషన్? సి మిస్టర్ సిఐ, ఆడపిల్లని కని పెంచి పోషించి కాళ్ళు అడిగి కన్యాదానం చేయడం వరకే తండ్రి బాధ్యత. ఆ తర్వాత మొగుడు దాంతో కాపురం చేస్తున్నాడా, కన్నీళ్లు పెట్టిస్తున్నాడా, వంట పని చేయిస్తున్నాడా, వ్యభిచారం చేయిస్తున్నాడా అనేది తండ్రికి అనవసరం. అలాగే బంగారం షాప్కి వచ్చిన వాడి దగ్గర డబ్బు తీసుకుని బంగారం ఇవ్వడం వరకే షాప్ ఓనర్ బాధ్యత. ఆ తర్వాత గొలుసు చేయించుకుంటున్నాడా, కడియం చేయించుకుంటున్నాడా, పెళ్ళానికి గాజులు చేయించుకుంటున్నాడా, ముండ ఉంగరం చేయించుకుంటున్నాడా అన్నది షాప్ వాడికి అనవసరం. The same way ఇలాంటి వాళ్ళని పట్టుకుని మాకు అప్పగించడం వరకే మీ రెస్పాన్సిబిలిటీ. ఆ తర్వాత మేము మేము చూసుకుంటాం, కోర్టు చూసుకుంటుంది. అంతేగాని మా పనులు కూడా మీరే చేసేద్దాం అనుకుంటే ఎలాగండి? How is it possible? How dare you lawyer, నన్నే కొడతావా?
కేకే గారు, మీరు చదువుకున్నవారు, సంస్కారవంతులు. అలా రోడ్డును పడరిస్తే బాగుండదు. లోపలికి వచ్చేయండి. జస్ట్ 4-5 దెబ్బలేసి వదిలేస్తా.
ఏంటి కొడతానని పిలిచి మరీ కొడతావా?
సార్, పోలీసులు లాయర్లు మేడ్ ఫర్ ఈచ్ అదర్. మొగుడు పెళ్ళాలంటోళ్ళు. మొగుడు పెళ్ళాన్ని 2 తిడితే అలుగుతుంది, 2 కొడితే ఏడుస్తుంది. అలా కాకుండా రోడ్డెక్కి మొగుణ్ణి ఆ కొడక ఈ కొడక ఆ ఎదవా ఈ ఎదవా అని అడ్డం తిరిగింది అనుకోండి, 10 రూపాయల కిరోసిన్కి పావలా అగ్గిపెట్టికి పని చెప్తాడు. కాబట్టి ఇష్యూ అంత దాకా పోకుండా వచ్చి రెండే రెండు దెబ్బలు తినేసి వెళ్ళిపోండి. రండి సార్, నాకు లాయర్లు అంటే చాలా రెస్పెక్టు.
అందుకే కొట్టావా?
అందరూ పెళ్ళాలని కొడతారా? అల్లానికి బెల్లానికి తేడా తెలియకుండా మాట్లాడేదాన్ని కొడతారు. అలాగే లాయర్లందరినీ కొట్టరు. మీలాగా రేపటి డేటున్న బెయిల్ పేపర్ తెచ్చి ఈ రోజు వదిలిపెట్టమని దబాయించే వాళ్ళని కొడతారు. మర్యాదగా మీరు లోపలికొస్తారా, నన్నే బయటికి రమ్మంటారా?
రావడం కాదు, నీ అంత తెలుస్తా, నిన్ను కోర్టుకి ఇడుస్తా.
అంతవరకు నువ్వు ఉండాలిగా.
ఏ చంపుతావా?
చెప్తా. రేయ్, ఆ లాఠీ ఇలా.
ఇదిగోండి.
ఏంటి ఏంటి?
మర్యాదగా నువ్వు లోపలికొచ్చావా సరే సరి. నా సామిరంగా ఒకవేళ నేనే గనక బయటికి రావాల్సి వచ్చింది అనుకో, పాస్ పోసుకోవడానికి పాయింట్ కూడా లేకుండా చేస్తా.
మేం గాజులు తొడుకుని కూర్చోలేదు. దమ్ముంటేరా రావే, దమ్ముంటే.
నువ్వు ఆగరా, చెప్తా నీ పని.
అయిపోయాడు.
నేనైపోను, నువ్వే అయిపోతావు. నేను డైరెక్ట్ గా కోర్టుకెళ్తా, నీ అంత చూస్తా. I will see your end.
రే హనుమంతు, వాడిని పట్టుకో.
రే వదులు, ఇది క్రిమినల్ కేసు, నువ్వు ట్రాఫిక్, నీ క్రైమ్ తో సంబంధం లేదు. వదలకపోతే కేసు పెడతా.
అయినా వదలను.
అయ్యి బాబు చేస్తున్నాడు, వదలరా.
మా అయ్యగారు చెప్పారు వదలను.
మీ అయ్యగారు మీ కేసు పెడతా, మళ్ళీ జీవితంలో యూనిఫామ్ వేసుకోకుండా చేస్తా. మీ అంత చూస్తా.
ఎవర్రా యూనిఫామ్ వేసుకోకుండా? నిన్ను నిన్ను కొత్త పెళ్ళానికి చెప్పినట్టు చెప్పానా? అయినా రోడ్డెక్కావు ఎందుకురా నీకింత పాపము? ఏంట్రా అన్నావు? క్రిమినల్స్ అరెస్ట్ చేయటం వరకే మా డ్యూటీయా? తర్వాత నీకప్ప చెప్పాలా? దానికి తొట్టిలో ఎగ్జాంపుల్ చెప్తావరా? చెబుతావా? చెబుతావా? రేయ్, ఆపదలో ఉన్నామని ఎవరైనా ఫోన్ చేస్తే పెళ్ళాం పక్కలో ఉన్న పిల్లోడు హాస్పిటల్లో ఉన్నా అర్ధరాత్రైనా అపరాత్రైనా వెళ్ళి నేరస్తుల్ని పట్టుకునే పోలీసులంటే మీకు జోకైపోయిందిరా. జోకు జోకు. పట్టుకోకపోతే పోలీసులు అసమర్థులు, చవటలని ప్రకటనలు. పట్టుకుంటే లాకప్ డెత్తులు, పోలీసులు నశించాలని ధర్నాలు ధర్నాలు. నీలాంటి లాయర్లుంటే మర్డర్లు చేసిన వాళ్ళు డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ కి ఫోన్ చేసి ఫలానా చోట మర్డర్ చేసి ఫలానా చోట ఉన్నాను, వచ్చి అరెస్ట్ చేయండి, అరగంటలో మా లాయర్ వచ్చి విడిపించుకుపోతాడంట.
పెయిన్ పెయిన్.
ఏయ్, డబ్బు కట్టి తీసుకుపోవడానికి పోలీస్ స్టేషన్ లో బోగందాని బుకింగ్లు ఏమన్నా జరుగుతున్నాయనుకున్నావురా? తప్పుడు బెయిలు తెచ్చి ఒక క్రిమినల్ని తప్పించాలని చూస్తావరా? నువ్వసలు లాయర్వేనా?
కాదా, క్రిమినల్. నువ్వు ఇచ్చిన కోటా చాలు, ఇక్కడే తట్టుకోలేనా? జీవితంలో ఇంకెప్పుడు తప్పుడు పేరు తీసుకురానా? నన్ను వదిలే.
బాగుపడతావు పో.
I will proceed this matter to Supreme Court.
ఏంట్రా అన్నావు? ఇంకా ఇక్కడే ఉన్నావే, రమ్మంటావా?
No, I'm going, I'm going, I'm going.
Stop stop sir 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 sir, ఏంటి సార్ ఇది? ఇదేమన్నా రామాలయం అనుకుంటున్నారా, శివాలయం అనుకుంటున్నారా తిన్నగా వచ్చేయడానికి? పోలీస్ స్టేషన్ సార్, లాడ్జింగ్ లాంటిది. మీలాంటి బిగ్ షాట్స్, పైగా కాస్ట్లీ లేడీస్ ఈ ఏరియాకి రాకూడదండి, చీప్ అయిపోతారు.
We are all sorry sir. మీరు ఇంకా ఆ రోజు మ్యాటర్ మర్చిపోయినట్లేదు. ఏం చేస్తాం చెప్పండి? న్యూస్ పేపర్లో సండే మ్యాగజైన్ బుక్ వారానికి ఒక్కసారే వస్తుంది. కానీ పోలీస్ స్టేషన్లో లాకప్ డెత్ల న్యూస్, రేప్ల న్యూస్ ప్రతిరోజు కామన్ అయిపోయింది సార్. దాంతో పోలీస్ స్టేషన్ అన్నా పోలీసు వాళ్ళన్నా జనంలో ఒక చీప్ అభిప్రాయం ఏర్పడింది. మేము అలాగే ఫీల్ అయ్యాం. కానీ మిమ్మల్ని చూసిన తర్వాత మా అభిప్రాయం పూర్తిగా మారిపోయింది. మీలాంటి వాళ్ళు సిటీకి ఒక్కరుంటే చాలు సార్.
Thank you sir. ఏంటి మేడం, మీరు కూడా సేమ్ ఫీలింగ్ తోనే వచ్చారా, లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి అంటయ్యామని ఇంటికి వెళ్ళి స్నానం చేసి బట్టలు మార్చుకుంటారా?
చచా, అవేం మాటలండి.
అయితే ఓకే, రండి సార్, ప్లీజ్ కమ్ ఇన్, కూర్చోండి. చెప్పండి, ఏంటి ఇలా వచ్చారు?
మీ దయ వల్ల మా అమ్మాయి పెళ్లి కుదిరింది.
పర్వాలేదు.
ఓ congrats.
Thank you sir. ఈ పెళ్లి ఇంత త్వరగా ఏ ఆటంకాలు లేకుండా జరగడానికి ముఖ్య కారణం మీరే. రేపు పెళ్లిలో చీఫ్ గెస్ట్ కూడా మీరే సార్.
మీరు మీ స్టాఫ్ యూనిఫామ్లో కాకుండా మా బంధువుల్లా రావాలి.
ఏ యూనిఫామ్లో వస్తే ఇబ్బందా?
మీకు మళ్ళీ కోపం వచ్చినట్టుంది.
అబ్బే అదేం లేదండి, ఊరికి నేను జోక్ చేశాను. అవును, అబ్బాయి ఏం చేస్తుంటాడు?
యుఎస్ఏలో ఉంటున్నాడు, గ్రీన్ కార్డ్ హోల్డర్. అక్కడ సొంతగా ఓ సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ ఫర్మ్ రన్ చేస్తున్నాడు.
అబ్బూ, డాలర్లల్లుడు అన్నమాట.
బెస్ట్ ఆఫ్ లక్ అమెరికా పెళ్లి కొడక. ఇదివరకే ఒకసారి పెళ్లి మోజు తీరేదాకా శోభనమైన పెళ్లి కూతుర్ని ఇండియా దాకా వచ్చి చేసుకోవాలా? అక్కడెవరూ దొరకలేదా?
ఒరేయ్ బండి ఆపరా.
మీరు కూడా ఆపండి. ఊరి మొదట్లోనే అమ్మాయి గారి విశ్వరూపం దర్శనమిచ్చింది. పెళ్లి మండపం వరకు వెళితే ఇంకా ఎన్ని చూడాల్సి వస్తుందో, ఏమేమి వినాల్సి వస్తుందో.
ఇట్లు గాలిగోపురం సుబ్బారావు మిత్రమండలి.
జరిగిన మర్యాద చాలు. రేయ్, బండి వెనక్కి తిప్పు.
డాడీ, ఈ పాంప్లెట్తో పెళ్లి కూతురు క్యారెక్టర్ ఫైనలైజ్ చేస్తే మన క్యారెక్టర్ దెబ్బతింటుంది.
ఏట్రా నువ్వు అనేది?
ఏ చిల్లర విధవో ఆ అమ్మాయిని లవ్ చేశానని వెంటపడి చీకొట్టించుకునేలా చేసుండొచ్చుగా. 4 అక్షరాలతో అమ్మాయిని అల్లరి చేస్తే ఎలా నమ్ముతాను డాడీ?
అయితే ఇప్పుడు ఏం చేద్దాం అంటావు?
ముందు మండపానికి వెళ్దాం. నమస్కారం మావయ్య గారు.
నమస్తే. నమస్కారం బాబు గారు.
నమస్తే.
రా బాబు రా.
నమస్కారం అండి. రండి.
ఆపండి. మావయ్య గారు, మీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
చెప్పు బాబు.
ఇక్కడ కాదు, అలా పక్కకి వెళ్ళి మాట్లాడుకుందాం రండి.
సరే పద.
ఏమైంది?
ఇది ఒకసారి చూడండి.
ఇది మీరు నమ్ముతున్నారా?
నమ్ముంటే ఇక్కడ దాకా వచ్చేవాడిని కాదండి.
ఇదేదో నేనంటే గిట్టని వాళ్ళు చేసిన వెదవ పని. దీనికి మాకు ఎటువంటి సంబంధం లేదు.
దానిలో మీకు సంబంధం ఉందని రాయలేదండి. ఆ ఫోటోలోని అబ్బాయికి మీ అమ్మాయికి సంబంధం ఉందని రాశారు.
ఇదంతా పచ్చి మోసం బాబు గారు. నా మీద ఒట్టేసి చెప్తున్నాను బాబు. ఇదంతా ఎవరో కావాలని చేస్తున్న కుట్ర బాబు.
చూడండి అంకుల్, మీరు అలాంటి వాళ్ళు, మీ అమ్మాయి అలాంటిదో మాకు తెలుసు. నేను మిమ్మల్ని నమ్ముతాను. కానీ విడిది నుంచి మండపం దాకా ఊరేగింపుతో వచ్చిన మా ఊరు జనం ప్రతి ఒక్కడి చేతుల్లో ఈ పాంప్లెట్స్ ఉన్నాయి. అందరి నోట్లో ఈ విషయం నలిగింది. వాళ్ళకి నేనేం చెప్పాలి?
ఎక్స్క్యూజ్ మీ, మీరేమనుకోనంటే ఒక మాట.
మీరు
I'm Balaram, inspector of police.
చెప్పండి.
వీరి ఫ్యామిలీ గురించి, వీరి అమ్మాయి గురించి, ముఖ్యంగా ఈ ఫోటోలో ఉన్న అబ్బాయి గురించి తెలిసిన వాడిని. ఇదంతా వట్టి ట్రాష్. మీకేమాత్రం అనుమానం లేకుండా ఈ పెళ్లి చేసుకోవచ్చు.
చూడండి మిస్టర్ Balaram, ఇదంతా ట్రాష్ అని మీకే కాదు నాకు తెలుసు. కానీ మనం బతుకుతున్న సొసైటీలో మా రిలేటివ్స్ని, నా ఫ్రెండ్స్ని ఇది అబద్ధమని ఎలా నమ్మించను? ఎలా వాళ్ళని కన్విన్స్ చేయమంటారు చెప్పండి?
Yes, I can understand your problem. ఆ అబ్బాయి వచ్చి తనకు మధుకి ఏ సంబంధం లేదని చెప్తే మీకు ఓకేనా?
Yes, that is more than enough. అంతకంటే ఇంకేం కావాలి? ఎలాగో మీకు ఆ కుర్రాడు తెలుసు అంటున్నారు కాబట్టి ఓసారి అతన్ని తీసుకొచ్చి అందరి ముందు నాకు మధుకి ఏ సంబంధం లేదని ఒక్క మాట చెప్తే చాలు. నా కోసం కాదు, మనందరి కోసం. ముహూర్తానికి ఇంకా గంట టైం ఉంది.
నాకంత టైం అక్కర్లేదు, 10 నిమిషాలు చాలు. హరిశ్చంద్ర ప్రసాద్ గారు, మీరు ఇంకేం వరీ కాకుండా మిగతా కార్యక్రమాలు చూసుకోండి. నేను ఇప్పుడే వస్తాను.